నమస్తే అండి, నా పేరు గాయత్రీదేవి. ఆన్లైన్లో కూరగాయల విత్తనాలు తెప్పించానండి. అసలు ఎన్ని రకాలు తెప్పించాను, మనకి మనీ ఎంత పడింది, విత్తనాలు చక్కగా మొలకలు వచ్చాయా లేదా అన్నది ఈ వీడియోలో చూద్దాం. ఉండి ఇవి యూరియా మూటలు ఉంటాయి కదా, అవి యూరియా ఉపయోగించిన తర్వాత ఖాళీ బ్యాగ్స్లో మట్టి వేసి పెట్టాను. ఇవన్నీ గోరు చిక్కుడైతే బాగా వచ్చాయి. ఇందులో తిండా అని ఇవి కొత్త రకం విత్తనాలండి. నేనైతే ఎప్పుడు వినలేదు, ఇదే వింటాం. అవి వేసాను, బాగానే వచ్చాయి. ఇందులో కొత్తిమీర వేసాను, అంటే ధనియాలు ఇంకా రాలేదు. ఇగోండి, ఇది రైస్ బ్యాగ్. ఇది ఇందులో కూడా తిండ ఆ వెజిటేబుల్ అవుతున్నాయి అయితే కానీ నాకు తెలియదండి, కానీ మొలకలు అయితే బాగా వచ్చాయి. నేను ఒక ఐదు పెట్టినట్టున్నాను, నాలుగు వచ్చాయి, ఇంకా ఐదోది అయితే మొలక వస్తుంది. ఇగోండి, ఇందులో దోశ ఏదో పెట్టానండి, నాకు ఐడియా లేదు. ఇవన్నీ కూడా తోటకూర వేసాను, కస్తూరి మేతి అనేవి కూడాను కొన్ని కొన్ని అయితే గుర్తులేవండి అందులో ఏవి వేసాను. ఇందులో జుకినీ వేసానండి. అవి ఇంకా విత్తనం అయితే అలానే ఉంది కానీ మొలక రాలేదు, మరి టైం పడుతుందో ఏమో. ఇవి కూడా ఇంతవరకు వెయ్యనివే. ఇగోండి, ఇందులో ముల్లంగి వేసాను, ఇవి బాగా వచ్చాయి. ముల్లంగి వచ్చి మధ్య మధ్యలో ఉన్న తోటకూర విత్తనాలు, తోటకూర మరి ఆ కస్తూరి మేతి అందులో వేసానో కూడా ఐడియా లేదండి. చూస్తే ఇవి తోటకూరలానే ఉన్నాయి, తోటకూరే ఇవి. ఆ గార్డెన్లు అవుతూ ఉంటాయి కదండి, అక్కడక్కడక్కడక్కడ విత్తనాలు వేసేస్తుంటాను. తోటకూర ప్రత్యేకించి ఏం నాటను. ఇంకా ఇటువైపు ఇక్కడ కూడా కొన్ని వేసానండి. ఇగోండి, బీర వేసాను, బీర బాగానే వచ్చాయి. అంటే ఒక ఐదారు విత్తనాలు నాటితే ఇక్కడ మూడు వచ్చాయి, మూడు విత్తనాలు మొలకలు వచ్చాయి. ఈ చిక్కుడు అంటే మామూలుగా నా దగ్గర ఉండే విత్తనాలే నాటాను. ఇటు కూడా బీర వేసాను, కాకపోతే ఎక్కువ ఇక్కడ అంటే ప్రతి దగ్గర ఒక ఐదు గింజల వరకు నాటితే ఒక్కటే వచ్చింది ఇక్కడైతే. ఇవ్వండి, ఇంకా క్యాబేజు, నూలుకోలు దుంపలు అవి వేసాను కానీ అవి రాలేదండి. నాకు విత్తనాలు వేయడం సరిగ్గా రాలేదేమో మరి. ఈ వీటి పేరు కూడా ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఆ కవర్ పైన పేరు ఉండేది. ఇవి ఐదు విత్తనాలు వేస్తే రెండు వచ్చాయి. ఇక్కడ ఆనప వేసానండి. అంటే ప్యాకెట్కి ఒక ఐదు గింజలు ఉంటున్నాయండి ఈ పెద్దవైతే. ఇవి కూడా ఐదు గింజలు వేస్తే నాలుగు వచ్చాయి, ఒక టవల్. ఇవి బాగా వచ్చాయి, మిగతా కూడా అన్నీ బాగానే వచ్చాయండి. ఇగోండి, ఇక్కడ ధనియాలు వేసేసాను, ఇక్కడ అలా తవ్వి వేసేసాను, బాగానే వచ్చాయి ఇవి కూడా. ఇవి మొత్తం నలభై ఐదు రకాలండి. నలభై ఐదు రకాలు నూట అరవయో నూట ఎనభై రూపాయలు, కానీ మంచి మంచి వెరైటీలు అయితే ఉన్నాయి. ఇది దోశ అండి. ఇక్కడ కూడా ఐదు గింజలే వేసాను, రెండు వచ్చాయి, ఇంకా వస్తాయి. అలాగా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.